హాయ్ అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే Healthy bread tikkis అండి. ఈ బ్రెడ్ టిక్కీస్ అనేటివి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే చాలా హెల్తీ రెసిపీ కూడా. మీరు ఈవినింగ్ టైం ఇన్స్టెంట్గా ఏదైనా హెల్తీగా Snacks recipe తినాలన్నా, అలాగే పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఏదైనా హెల్తీగా చేసి పెట్టాలి అనుకుంటే డిఫరెంట్గా ఈ విధంగా ఈ బ్రెడ్ టిక్కీస్ని ట్రై చేసి చూడండి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే చాలా సింపుల్గా ఈజీగా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. పదండి ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఈ బ్రెడ్ టిక్కీస్ కోసం ఒక 6 బ్రెడ్ స్లైసెస్ని తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నట్టయితే ఎక్కువ బ్రెడ్స్ని కూడా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్రెడ్స్ని మనం మిక్సీ జార్లో ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా తుంచుకొని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్ని బ్రెడ్ ముక్కల్ని కూడా మనం ఈ విధంగా తుంచి వేసుకుందాం జార్లోకి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకుందాం. అలాగే ఒక 3 లేదా 4 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా ఆకుల్ని వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీరని, రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని, అవసరమైతేనే ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వాటర్ని వేసుకొని దీన్ని గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న డౌని మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూడండి, ఈ విధంగా గట్టిగా ఉండాలని డౌ అనేది. ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకుందాం ఒకసారి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మీకు నచ్చిన సైజులో మీకు నచ్చిన షేప్లో తిక్కీలాగా చేసుకోవాలి. నేనైతే స్క్వేర్ షేప్లో చేసుకుంటున్నాను. మీరు కావాలంటే రౌండ్ షేప్లో కానీ ట్రయాంగిల్ షేప్లో కానీ మీకు ఏ షేప్లో ఇష్టమైతే ఆ షేప్లో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి మీరు ఈ బ్రెడ్ టిక్కీస్ అనేటివి. చాలా హెల్తీ రెసిపీ కూడా ఇది. చూడండి, ఈ విధంగా మనం టిక్కీస్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని, నూనె బాగా వేడయ్యాక ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న టిక్కీస్ని సరిపడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక వేసిన వెంటనే వీటిని కదపకూడదండి, ఒక నిమిషం పాటు వదిలేయాలి. ఇలాగే ఒక నిమిషం తర్వాత వీటిని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. వీటిని మీరు హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకూడదండి. అలాగే లో ఫ్లేమ్లో కూడా వీటిని మీరు ఫ్రై చేయకూడదు. హై ఫ్లేమ్లో ఫ్రై చేసేవి పైనుంచి కలర్ వచ్చేస్తాయి తొందరగా, లోపల సరిగ్గా కుక్ అవ్వవు. లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఏమవుతాయంటే ఇవి ఆయిల్ని బాగా అబ్జర్వ్ చేసేస్తాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే వీటిని మీరు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో నుంచి తీసేసుకుందాం. తీసుకొని ఒక టిష్యూ పేపర్లో పెట్టేసుకుందాం.
మిగతా టిక్కీస్ని కూడా ఇదే ప్రాసెస్లో మీరు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, మర్చిపోకండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసేవి ఆయిల్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటే, హై ఫ్లేమ్లో ఫ్రై చేసేవి పైనుంచి కలర్ వచ్చేసి లోపల సరిగ్గా కుక్ అవ్వవు. చూడండి, ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఇన్స్టెంట్గా హెల్తీగా ఉండే మన బ్రెడ్ టిక్కీస్ అనేటివి రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో. పైనుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా, లోపల కూడా ఇవి పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లల లంచ్ బాక్స్లోకైనా లేదంటే ఈవినింగ్ స్నాక్స్లోకైనా మీరు అప్పటికప్పుడు ఈ బ్రెడ్ టిక్కీస్ అనేది ప్రిపేర్ చేసుకొని తినచ్చండి. తప్పకుండా మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి ఈ బ్రెడ్ టిక్కీస్ని ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.